Welcome to Democracy Media. గూండాలాగా ప్రవర్తిస్తూ ఫైనాన్స్ కంపెనీల రికవరీ ఏజెంట్లు ఈ మధ్య ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే హైదరాబాద్లో మితిమీరుతున్నాయి ఇంకా మొత్తానికి ఏజెంట్లు వీళ్ళన్నీ. నిజాంపేట నుండి విజయవాడకు ఒక కుటుంబ సభ్యులతో కారులో ఒక వ్యక్తి వస్తున్నప్పుడు అబ్దుల్లాపూర్ మెట్టు వద్దగా అడ్డుకొని రికవరీ ఏజెంట్లు ఎంత దారుణంగా ప్రవర్తించారంటే, కుటుంబంతో ఊరు వెళ్ళి వస్తున్నాను, వచ్చాక డబ్బులు కడతానని చెప్పాక కూడా రోడ్లపైన పరువు తీయొద్దని మొత్తుకున్నా ఎంత బ్రతిమలాడినా అసలు వినకుండా, మొత్తానికి అసలు వినకుండా ఆ రోడ్డు పైన దించేసి ఆ రికవరీ ఏజెంట్లు ఆ కారును తీసుకొని వెళ్ళిపోయారు. ఈ పెండింగ్ బిల్లులు వసూలు చేస్తే కమిషన్ ఇస్తామని చెప్పి రౌడీ షీటర్లను, పాత నేరస్తులను రికవరీ ఏజెంట్గా నియమించుకుంటుంది ఫైనాన్స్ కంపెనీలు. ఈ ఫైనాన్స్ కంపెనీలు నెరవేర్చుకోవడం వల్ల ఈఎంఐ కట్టడము వారం రోజులైనా ఆలస్యమైన రికవరీ ఏజెంట్లు బెదిరింపులకు దిగుతారు డైరెక్ట్గా. సమాజంలో గౌరవం లేకుండా చేస్తున్నాం, అసలు సమాజంలో గౌరవం లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి ఎంతోమంది బాధితులు కంట తడి పెట్టుకుంటున్నారు. అసలు ఎంత దారుణమైన విషయం ఇది. అసలు కట్టకపోతే, ఒకవేళ ఈ కట్టకపోతే మీరు ఫోన్ చేయండి, చెప్పండి, అసలు చెప్పిన తర్వాత వార్నింగ్ లెటర్ పంపించాలి. ఇది కదా చేయాల్సిందే. డైరెక్ట్ కుటుంబంతో వెళ్తున్న వ్యక్తిని ఆపి అసలు కుటుంబాన్ని రోడ్డు మీద వదిలేసి మీరు కారు ఎట్లా తీసుకుపోతారని కూడా మనం అడగాల్సిన అవసరం ఉంటుంది.